మన దేశంలోని పంజాబ్ రాష్ట్రంలోని రాంపూర్ అనే గ్రామంలో సర్దార్ షేక్ సింగ్ అనే గొప్ప భూస్వామి ఇంట జన్మించాడు ఈ సుందర్ సింగ్. పదహారు సంవత్సరాల యవనస్తుడిగా పరిశుద్ధ గ్రంథం నాకొద్దు అంటూ దాన్ని చింపి కాల్చేశాడు. అయితే సత్యాన్వేషణలో దేవుణ్ణి వెతుకుతూ క్రీస్తును కనుగొన్నాడు. క్రీస్తు నిజరక్షకుడని, తన కొరకు ప్రాణమిచ్చిన దేవుడని దర్శనం ద్వారా తెలుసుకున్నాడు. తన వారు వెలివేసినప్పటికీ యేసును విడువక ఆయన మార్గంలో నడవడానికి నిశ్చయించుకున్నాడు. లోకాన్ని, పాపాన్ని త్యజించి తన జీవితాన్ని తన కొరకై ప్రాణమిచ్చిన క్రీస్తు కొరకు జీవించాలని తీర్మానించుకున్నాడు. హిమాలయ కొండల్లో సంచరిస్తూ నేపాల్, టిబెట్ వంటి దేశాలలో ఉన్న వారికి యేసయ్య ప్రేమను వివరిస్తూ మంచుగడ్డల్లో కాలినడకన సంచరిస్తూ తన జీవితాన్ని క్రీస్తు కొరకు సమర్పించుకున్నాడు. అంతేకాదు, ఐరోపా, అమెరికా వంటి దేశాలకు కూడా వెళ్ళి క్రీస్తుని గురించి వారికి సువార్తను ప్రకటించినప్పుడు అచ్చటి వారు ఆశ్చర్యచకితులయ్యారు. సువార్త ప్రకటనలో ఎన్నో కష్టములు, ఒడిదుడుకులు కలిగినప్పటికీ ప్రాణాన్ని సైతము లెక్క చేయకుండా నా కొరకు ప్రాణమిచ్చిన యేసయ్య కొరకు నేనేమి చేసినా త్యాగము కాదు అంటూ కాలినడకన హిమాలయ కొండల్లో మంచుగడ్డల్లో సంచరిస్తూ రక్తము కారుచున్న పాదములు గల సువార్థికుడు అన్న పేరు పొంది తన జీవితకాలమంతా సువార్త ప్రకటనలో ముందుకు సాగాడు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడుకునే అనుభవాన్ని కలిగి ప్రార్థనతో దేవునితో సహవాసం చేస్తూ హిమాలయ కొండల్లో సంచరిస్తూ అనేకులకు సువార్తను ప్రకటించి కాషాయ అంగి తలకు పాగా ధరించిన సుందర్ సింగ్ ముఖములో క్రీస్తు తేజస్సును మనుషులు చూడగలిగారు. క్రీస్తు వలె జీవించి క్రీస్తు కొరకు ఆత్మలను సంపాదించి మరణ పర్యంతం ఆయన కొరకు సాక్షిగా జీవించిన ఈ సుందర్ సింగ్ జీవితం నేటి యువకులకు, మనకు ఎంతో సవాలుకరంగా ఉంది. నేడే నిజదేవుణ్ణి వెతుకు, ఆయనిచ్చే నిత్య దీవెనలు పొందు, ఆయన కొరకు సాక్షిగా జీవి.